రాజ్ కుమార్, ఏమయ్యా ఈ దాడులేంది ఆర్ఎంపీల మీద? వాళ్ళని బ్రతకనియరా? ప్రభుత్వం ఎట్లాగూ ఉపాధి కల్పించదు. వాళ్ళు 5-10 సంవత్సరాలు ఏదో నర్సింగ్లో చేసి చిన్న చిన్నవి చేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు సెల్యులైటిస్ వస్తుంది, నేను ఆపరేట్ చేసి పంపించిన ఊర్లో సెలైన్ డ్రెస్సింగ్ చేయించుకోపోమంటాను. వాడు రోజు వచ్చి హాస్పిటల్ తిరగాలంటే 500 రూపాయల ఖర్చు. మరి మీరు ఇట్లా చేస్తే వాళ్ళని బ్రతకనీయకపోతే ఎట్లా?
అట్లా అంటే వాళ్ళు ఏం చేస్తారంటే సార్, ఇంజెక్షన్స్ పెట్టి ప్రాణాలకు కొంచెం
ఎందుకు ఇంజక్షన్లు పెడితే అంటే చదువుకున్న ఎంబీబీఎస్ డాక్టర్ ఇస్తే ప్రాణం పోదా? అరే బి కాంప్లెక్స్ ఇచ్చి, నేను చెప్పాను రాజ్ కుమార్, బి కాంప్లెక్స్ ఇస్తే ఒక డాక్టరు ఎంబీబీఎస్ డాక్టర్ ఇస్తే చచ్చిపోయినాడు.
అట్లని కాదు సార్, ఇక అక్కడ
ఆయన నర్సింగ్ హోమ్ క్లోజ్ చేసుకొని ఇప్పుడు వేరే వృత్తిలో ఉన్నాడు. ఇటువంటి కోకొల్లలు.
sir sir
అరే ఇప్పుడు వాడు ఎంత సేవ్ చేస్తారా వాళ్ళంటే, షుగర్ 40 ఉంటే షుగర్ ఇచ్చి జిఆర్బిఎస్ చేసి హాస్పిటల్కి వచ్చేటప్పుడు కోమాలో లేకుండా మెలకుకుంటాడు. ఇప్పుడు బీపీ ఆపరేటర్స్ వద్దంటున్నారు. కనీసం ఎవడైనా తల తిరుగుతుంది, అడ్డం పడిపోయిందంటే వాళ్ళు బీపీ చూస్తే బీపీ ఎక్కువ ఉన్నది నాయనా అని లోకల్గా ఒక డెపినో ఏదో ఇచ్చి వాళ్ళు సరి చేస్తారు కదా.
sir sir
ఇవన్నీ బాగలేవబ్బా. వాళ్ళు ఇంకా మీ మీద చాలా కంప్లైంట్ చేస్తున్నారు. నాకు వచ్చినారు, మీరేదో ఎమ్మెల్సీలో ఓట్లు వేయించకపోతే మేము దాడులు చేస్తా అన్నామంట, నా నర్సింగ్ హోమ్కు పేషెంట్లను పట్టుకురమ్మన్నారంట, పట్టకపోతే మీ మీద డెఫినెట్గా దాడులు చేస్తామని.
sir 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 sir
ఈ బ్లాక్మెయిల్ అన్నీ మంచిది కాదు రాజ్ కుమార్, మన వృత్తికి కలంకం తీసుకొస్తాయి. వాళ్ళని కూడా మీరు ఇబ్బంది పెట్టద్దు. నేను కూడా మాట్లాడతా, వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రికి రిప్రజెంట్ చేద్దాం అనుకుంటారు, కంప్లైంట్లు ఇద్దాం అనుకుంటారు. ఇవన్నీ కూడా బాగుండదు. ఇది వాళ్ళని వేధించడం ఎందుకే? వాళ్ళు ఏమైనా ఆపరేషన్ చేస్తున్నారా? నేను ఆపరేషన్ చేస్తే పేషెంట్ చచ్చిపోడా? చచ్చిపోడన్న గ్యారంటీ ఉన్నదా?
sir
నేను సర్జన్గా 30 ఏళ్ళుగా వైద్యం చేసిన, అందరు బ్రతికినరా? ఎవడో ఒకటి చావలేదా?
sir sir
కాబట్టి వాళ్ళ మీద వేధించడం మానుకోండి. ఊర్లో వైద్యం చేయకపోతే వాళ్ళు రాత్రి పూట ఏ బస్సు కారు దొరకకపోతే చచ్చిపోతారు. గుండెపోటు గిండెపోటు వచ్చి కడుపు నొప్పితో రాత్రి పూట వస్తారు వాళ్ళు.
sir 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 sir
ruptured ectopic ఉంటుంది, హాస్పిటల్కి వచ్చే లోపల చస్తుంది. కనీసం బీపీ చూసి డౌన్ అవుతుందని ఏదో ఫ్లూయిడ్ పెట్టుకొని వస్తారు కదా.
sir sir
చాలా బాధపడుతున్నారు వాళ్ళు. ఇవన్నీ కూడా నేను కూడా ముఖ్యమంత్రి దగ్గర రిప్రజెంట్ చేస్తాము. మిమ్మల్ని ఎవరు చేయమని ఇచ్చినారబ్బా ఆదేశాలు?
sir chairman గారు సార్, డాక్టర్ మహేష్ గారు.
మరి ఆయుర్వేదిక్ వాళ్ళను, హోమియోపతి వాళ్ళను, యునాని వాళ్ళను, మరి అలోపతి ప్రాక్టీస్ చేస్తున్నారు, వాళ్ళని ఏమైనా అంటున్నారా?
అంటున్నారు సార్. వాళ్ళ మీద వాళ్ళ కౌన్సిల్కి మెసేజ్ కూడా పోతున్నాయి సార్. చైర్మన్ గారు అది
కౌన్సిల్, అసలు council what for it is? Medical council అనేది అంటే ఈ గ్రామీణ వైద్యులు ఆర్ఎంపీ పిఎంపి వ్యవస్థ కోసమేనా?
Sir sir.
అరే ఇది బాగలేదయా, బాగుండదు కూడా. అట్లాంటివి చేయకండి మీరు.